అందరికీ నమస్తే. Welcome to our channel Santhoshi Sripada. August నెల కుంభరాశి వారి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ మాసం ఈ రాశి వారికి ప్రతికూల ఫలితాలు ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలలో వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో అకారణ వివాదాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. అవసరానికి చేతిలో డబ్బు నిల్వ ఉండక నూతన రుణాల ప్రయత్నాలు సాగిస్తారు. ఇంటా బయట పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో సహోద్యోగులతో వివాదాలు కలుగుతాయి. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోవటం వలన నూతన సమస్యలు ఎదురవుతాయి. ఆదాయానికి మించి ఖర్చులు మరింత పెరుగుతాయి. విద్యార్థులు మరింత కష్టపడవలసి వస్తుంది. స్త్రీ సంబంధిత సమస్యలు మిమ్మల్ని బాధిస్తాయి. నవగ్రహ కవచ పారాయణం చేయటం వలన, ఒకటింపావు కేజీ నల్ల నువ్వులు దానంగా ఇవ్వటం వలన అన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు.